తమ బిడ్డలను వేరే పాఠశాలకు తరలిస్తే తాము చాలా అవస్థలకు గురవుతామని ఈ విషయంపై ప్రభుత్వం వారు స్పందించి తమ బిడ్డలను యథావిధిగా ప్రస్తుతం చదువుకుంటున్న పాఠశాలలోని కొనసాగే విధంగా చర్యలు చేపట్టాలని మనుబోలులోని బీసీ కాలనీ ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు శుక్రవారం మండల విద్యాశాఖ అధికారి వేణుగోపాల్ రెడ్డికి తమ సమస్యలు విన్నవించుకొని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ బీసీ కాలనీ నుంచి చంద్రమౌళి నగర్ పాఠశాలకు వెళ్లాలంటే దాదాపు రెండు కిలోమీటర్ల దూరం ఉంటుందని, జాతీయ రహదారి గుండా ప్రయాణించవలసి వస్తుందని, ఈ ప్రాంతంలో సర్వీస్ రోడ్డు కూడా లేకపోవడంతో పిల్లలు పాఠశాలకు వెళ్లొచ్చే సమయంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని తమ గోడు వెళ్లబోసుకున్నారు. అదేవిధంగా తాము కూలి పనులకు వెళ్లి బిడ్డల్ని చదివించుకుంటున్నామని, పిల్లలను తాము పాఠశాల వద్దకు తీసుకెళ్లే పరిస్థితి కూడా లేదని, కావున ప్రభుత్వం వారు ఈ విషయంపై సమగ్రంగా విచారించి తమ పిల్లలను బీసీ కాలనీ పాఠశాలను చదువుకునే విధంగా ఆదేశాలు ఇవ్వాలని తెలిపారు.
మేము మనుబోలు బీసీ కాలనీలో నివాసం ఉంటున్నాము. మా పిల్లలు ఎంపీపీ స్కూల్లో చదువుకుంటున్నారు. త్రాడు నుంచి హై స్కూల్లో పంపమంటున్నారు. పిల్లలు అక్కడ పోలేరు. ఇక్కడ ఉండేది అంతా ఇబ్బంది పరిస్థితి. లారీలు అన్నీ దాటుకొని పోవాలంటే పంపించలేము. అక్కడి నుంచి రెండు కిలోమీటర్లు స్కూల్ సార్. అక్కడ పంపాలంటే మేము పంపించలేము. ఇక్కడ కావాలంటే ఇంకా ఎడ్యుకేషన్ పెంచండి స్కూల్లోను. మేము పనికి పోయి సంపాదించుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని పిల్లల్ని చదివించుకోవాలి. మేము అక్కడ తీసుకోపోయి తీసుకువచ్చే పరిస్థితి మాకు లేదు. అందుకని ఇక్కడే ఉంచండి స్కూల్ వరకు.
రోడ్డు దాటి వెళ్ళాలంటే వెళ్ళలేరు. పెద్దవాళ్ళకే కష్టం కానీ పిల్లలు రోడ్డు దాటి వెళ్ళాలంటే కష్టం కదా. మాకు ఈ స్కూలే కావాలి, అక్కడ దాకా వద్దు మాకు. మీరు తీసుకువెళ్ళి మీరు వదిలిపెట్టే పని అయితే అట్లాగే మమ్మల్ని అక్కడ చేర్చండి. కానీ మాకు ఇక్కడే నచ్చింది, మాకు ఇక్కడే నచ్చింది, మేము ఇక్కడే ఉంటాం.
వదిలిపెట్టినా వాళ్ళు వచ్చిన దాకా మాకు ఇబ్బంది కదా.
ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి ఇక్కడే చదువుకుంటున్నారు. ఇక్కడే బాగుంది. అసలు మేడం కానీ సిలబస్లు అన్నీ బాగానే చెప్తున్నారు. ఒకవేళ ఫస్ట్ సెకండ్ ఇక్కడ పెట్టి త్రా నుంచి సీఎం నగర్కి పోవాలంటే మధ్యలో హైవే ఉంది. అంత దూరం వెళ్ళాలంటే వెళ్ళలేరు. మధ్యలో బస్సులు, లారీలు అన్నీ వస్తున్నాయి. అలాగే చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు, వెళ్ళేది వచ్చేది కానీ వాళ్ళకి తెలియదు. ఇంతవరకు వాళ్ళు ఫుడ్ తినేదే చేత కాదు. అంత దూరం వెళ్ళాలంటే మేము పంపించలేము. పంపించాలన్నా కానీ మాకు చాలా ఇబ్బంది. అలా అలాగే మేము ఏదో పనికి పోతేనే బతకాలి. అలాగే మేము వాళ్ళు చదివించుకోవాలన్నా కానీ ఏదో పనికి పోతే మేము ఇది చేయాలి. వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కానీ దేనైనా విధంగా కానీ మాకు కష్టంగానే ఉంది. మేమైతే అంత దూరం పంపించలేము.